త్యాగబుద్ధి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీలో జాయిన్ అవడానికి ఈరోజు మా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరి సూచనలు, సలహాల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతానన్నది డేట్ కూడా నిర్ణయించి మీకు తెలియపరచడం జరుగుతుంది. త్వరలోనే నేను ఆ డేట్ ప్రకారంగా జాయిన్ అవుతాను. ఇప్పుడైతే నేను మానసికంగా, శారీరకంగా జనసేన పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణించడానికి, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం కాపాడడానికి ఏవైతే పోరాటం చేస్తున్నారో దానికి పూర్తిగా నా సంపూర్ణ మద్దతు వారికి తెలియపరుస్తూ, ఏదైతే టీడీపీ జనసేన కలిసి ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి నా పూర్తి మద్దతు. నేను ఇప్పుడు వ్యక్తిని కాదు, ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి పార్టీ నా సర్వీసెస్ ఎక్కడ ఉంటే బాగుంటుంది అనుకుంటారో, వాళ్ళు ఎమ్మెల్యే బాగుంటుంది అనుకుంటారో, ఎంపీ బాగుంటుంది అనుకుంటారో, లేదంటే వేరే రకంగా అనుకుంటారో, అది ఆలోచన రకంగా మాట్లాడి చర్చించుకొని ఉంటారు. ఎందుకంటే ఈ నిర్ణయాలు తీసుకోవడానికి పదవులకి అసలు సంబంధం లేదు. నేను ముందే చెప్పాను, ఆయనకి నాకు రెండు విషయాలు కలుస్తున్నాయని. రెండు ఏంటంటే, ఒకటి పట్టుదలతో పోరాట పటిమ, ఎవరినైనా ఎదిరించి పోరాటం చేసే తను అనుకున్న సిద్ధాంతానికి. రెండోది త్యాగ నిరతత, తన అధికారం కూడా అక్కర్లేదని తను ముఖ్యమంత్రి పదవిని కూడా పక్కకు పెట్టి ఈ రాష్ట్రం ప్రజాస్వామ్యం కాపాడాలని అన్కండిషనల్గా ఏదైతే మద్దతు ఇచ్చారో, నేను కూడా అదేవిధంగా పవన్ కళ్యాణ్కి పూర్తి అన్కండిషనల్గా ఆయన చేస్తున్న పోరాటానికి నేను కూడా కలిపి పోరాటం చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను.
రెండు వేల తొమ్మిది
నేను అదే చెప్పాను
రెండు వేల తొమ్మిది వరకు రాజకీయాలు
చెప్పా కదా, ఎందుకు రాజకీయాలు చేయట్లేదంటే పరిస్థితులు దృష్ట్యా నాకు నేను దూరంగా ఉన్నాను. పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ ఇవన్నీ డీటెయిల్స్ లోపల జరిగిన అక్కడ చెప్పడం నాకు ఇష్టం ఉండదు ఎప్పుడు కూడా. అందువల్ల నా అంతటి నేనే స్వచ్ఛందంగా అక్కర్లేదనుకుని వచ్చాను.
షర్మిల కాంగ్రెస్ పార్టీ
లేదంటే ఏదో ఏదో పదవులు ఉండి ఉండేవాడిని ఇప్పటివరకు. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఏ ఎప్పుడు కూడా నేను జీవితంలో ఎప్పుడు ఎవరిని ఏ పదవి ఏది నాకు ఇది కావాలని అడగలేదు. భవిష్యత్తులో కూడా అలాగే ఉంటాననే విశ్వాసం నాకు ఉంది, అలాగే ఉంటాను. వాళ్ళు నా సర్వీస్ ఎలా ఉపయోగించుకుంటారో వాళ్ళు ఓకే ఫైన్.
షర్మిల కాంగ్రెస్.
నేను అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో అసలు ఎంపీగా ఉన్నాను, కానీ ఎమ్మెల్యేగా రావాలి, మనంతా కలిసి పోరాటం చేయాలి ఇక్కడ అని అన్నారు. ఆయన మాట మీద వచ్చాము ఇక్కడికి.
అనకాపల్లిలో రాజకీయ దాయాదుల్ని
ఎవరైనా సరే పార్టీలో ఉన్నప్పుడు పార్టీ విధానాల ప్రకారంగా అందరూ కలిసి
మీకు కొన్ని పత్రికల్లో జనాలు అయితే పక్కగా రామకృష్ణ గారు ఓకే, కానీ వచ్చి ప్రజాస్వామ్యంలో మళ్ళీ
అండి.
ఎవరేమనుకున్నా నేను పోరాటాలు కూడా చేశాను, ఏ పార్టీ లేకుండా ఐదు సంవత్సరాలు చేశాను. కోవిడ్ రావటం వల్ల నేను కూడా రెండు సార్లు కోవిడ్ బాధితుడిని, నేను హాస్పిటల్కి వెళ్ళేవాడిని. అందువల్ల కొంత విరామం ఇవ్వాల్సి వచ్చింది, అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు. అంటే ఇప్పుడు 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 రావడానికి కావాల్సిన ఉదయ విషయం ఏంటంటే, చాలా చెప్పాను నేను కూడా, చాలా కాలం నుంచి మదన పడుతున్న పరిస్థితులు ఎలా క్షీణించిపోతున్నాయి రాష్ట్రంలో. అందువల్ల ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉండి ఇన్ని సంవత్సరాలు అన్నీ చూశాక ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రాష్ట్రంలో దాపరించినప్పుడు ఆ ప్రక్షాళనలో భాగం అవ్వాల్సిన అవసరం ఉంది. లేదంటే నేను ప్రజలు నమ్మరు, చరిత్ర నమ్మరు. ఇట్లా పోరాటం చేయాలి. దాని గురించి వచ్చాను నేను, నా పదవుల గురించి కాదు, ఇంకోటి కాదు. నేను హాయిగా నేను రేపు ఏ పదవి లేకపోయినా హాయిగా ఇలాగే ఉంటాను. లేదంటే నేను ఎంపీగాను మంత్రిగాను ఉండి ఉండేవాడిని ఇంతవరకు, ఇంకా ఇంకా రెండు మూడు నెలల వరకు ఉండేవాడిని. నా అంతటి నేను వద్దనుకుని వచ్చాను. అది అందరికీ తెలుసు, మీ అందరికీ తెలిసిన విషయం. అందువల్ల నాకు పదవులు ముఖ్యం కాదు, నేను నమ్మిన సిద్ధాంతాలు ముఖ్యం, ప్రజా సమస్యలు ముఖ్యం, ప్రజా అభివృద్ధి ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. అభివృద్ధి జరగాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి జరిగినప్పుడే ఆ సమాజం ముందుకెళ్తారు. నేటి ఉద్యోగ అవకాశాలు లేక, కొత్త రిక్రూట్మెంట్ లేక, ఉన్న వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఎప్పుడైనా ఈ పరిస్థితి నేను రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు. ఇన్ని సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నా ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి చూడలేదు. నేను అందుకే చెప్పాను స్పష్టంగా, అది రాజశేఖర రెడ్డి గారు కళ్ళ కన్నటువంటి సిద్ధాంతం కాదు ఇప్పుడు ఈ పార్టీ అనుసరిస్తున్నది, ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఆయన సిద్ధాంతాలు పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్తాం, అందుకే పార్టీ పెట్టామని చెప్పినటువంటి పార్టీ ఈరోజు ఆయన ఎవరి మీద కక్ష సాధింపు చేయలేదు. ఇన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేశారు. ఇప్పుడు గంగవరం పోర్టు ఉంది, తెలుగుదేశం టైంలో అగ్రిమెంట్ అయింది, అది పూర్తి చేశాం కదా. అదేవిధంగా మీకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, తెలుగుదేశం టైంలో వాళ్ళు ఎక్కువ చేశారు, అది పూర్తి చేసాం. ఫార్మాసిటీ ఉంది, అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య వచ్చి ఆగిపోయింది, అది ల్యాండ్ ఎక్విజిషన్ అంతా చేసి పూర్తి చేసాం. అదే ఎస్ఈజెడ్ ఉంది, వాళ్ళ టైంలో మేము పోరాటం చేసాం తెలుగుదేశం మీద, తక్కువ రేట్ ఇస్తున్నారని, మేము ఎక్కువ రేట్ ఇచ్చాం. అక్కడ పదిహేను పదహారు వేల ఎకరాలు ఎక్వైర్ చేసాం, అది ఫార్మాసిటీ వచ్చింది, అక్కడ ఎస్ఈజెడ్ వచ్చింది, నేవల్ బేస్ వచ్చింది. ఇవన్నీ ఏది వదిలిపెట్టలేదు. గత ప్రభుత్వంలో కంటిన్యూటీ ఉండాలి ఎప్పుడు కూడా. రోజు క్యాపిటల్ పరిస్థితి ఏమిటి? ఇన్ని వేల మంది రైతులు రోడ్ల మీద కూర్చునే పరిస్థితి అంటే రైతులు ఎంత గౌరవించుకోవాలి, మన నెత్తి మీద కూర్చోబెట్టాలి. మనకు అన్న ప్రదాతలు వాళ్ళు, వాళ్ళంత అవమానకర పరిస్థితుల్లో చేస్తే చరిత్ర క్షమించదండి. వాళ్ళ భూమి పోయింది, వాళ్ళు రోడ్ల మీద ఉండి వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోలేక, ఇంట్లో కార్యక్రమాలు చేసుకోలేక, ఆ భూమి అమ్మడానికి లేదు, తీసుకోవడానికి లేదు. ఇటువంటి పరిస్థితి తప్పండి. ఇది ముందే ఖండించాలి వాళ్ళు. రాజధాని విషయంలో నేను స్పష్టంగా చెప్పాను, మా స్టీల్ ప్లాంట్ రాజధాని అది కావాలి. అది చేయలేనప్పుడు రాజధాని మాకెందుకు? మేము భయపడుతున్నాం ఇంకా ఎవరెవరు వస్తారో అని.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అమరావతి అక్కడ ఉన్నది ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు విశాఖపట్నంలో మేము క్యాపిటల్కి పెడతామని చెప్పలేదు? ఆ రోజు ఎందుకు అమరావతికి మద్దతు ఇచ్చారు? విశాఖపట్నం గుంటూరు మధ్య రాజధానికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తున్నాను, కానీ మీరు తీసుకున్నటువంటి ల్యాండ్ సరిపోదు, దానికి ముప్పై వేల ఎకరాలు సేకరించాల్సిన అవసరం ఉంది, ఆ రకంగా చేస్తేనే సర్వతోముఖాభివృద్ధిగా హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఆయన అన్నమాట కదా ఆంధ్రకాడి, నేనేం చెప్పింది కాదు. ఆయన అన్నమాట ఆయన కట్టుబడి ఉండాలి కదా. ఈరోజు ఎవరో అన్న మాట మీద ఆయన కట్టుబడొద్దు, తెలుగుదేశం పార్టీ నిర్ణయం మీద కట్టుబడొద్దు. కానీ ఒక ప్రభుత్వంగా వీళ్ళందరూ కూడా కలిపి తీసుకున్న నిర్ణయం అది. ప్రజాస్వామ్యంలో అత్యంత గౌరవప్రదమైన ప్లాన్ అసెంబ్లీ, పార్లమెంటు, అటువంటి ఆలయం అది. ఒక ఆలయంలో మన అందరం కూడా కలిపి నిర్ణయం తీసుకున్నాం, అందరూ సంతకాలు పెట్టుకున్నాం. అటువంటి నిర్ణయాన్ని తిలోదకాలు ఇచ్చి మనం వేరే బాటలు పడితే ఎట్టగా? నిజంగా ఆ రాజధాని పూర్తి చేసి ఉంటే ఈయనకే కదా పేరు వచ్చేది. ఈయన శిలాఫలకం పెట్టుకుని ఓపెనింగ్ చేసి ఉండేవారు. ఆ బిల్డింగ్లు అన్యాయంగా పోతున్నాయి కదండి. ఎవరి సొమ్ము? ప్రజాసొమ్ము ఇది. ఏడు వేల కోట్ల రూపాయలు ఎంతో పెట్టారు నాకు తెలిసి. ఇంకా నాకు ఏంటో కరెక్ట్గా అవునో కాదో తెలియదు కానీ నాకు తెలిసినంతవరకు ఏడు వేల కోట్లు పెట్టారు. ఇంకో రెండు మూడు వేల కోట్లు పెడితే అది పూర్తి అయిపోతాయి బిల్డింగ్లు. ఆఫీసులు వాడుకోవచ్చు, క్వార్టర్స్కి వాడుకోవచ్చు. వాడుకున్న తర్వాత ఏదైనా ఏదో వేరే ఏదో విషయం. రోడ్లు తవ్వేయడం ఏంటండి, పైపులు పట్టుకోవడం ఇది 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 పద్ధతి కాదు. ఆ రోజే చెప్పుంటారు.